నాలుగు రూపాయల అరవై పైసలు, దాని మీద కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉన్న మార్కెట్ ధర కంటే చాలా ఎక్కువ పెట్టేశారు, చాలా అడ్డగోలుగా రేటు పెట్టేశారని చెప్పి. దానికి సంబంధించి కూడా ఇవాళ ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, firm and dispatchable renewable energy అంటే బ్యాటరీ స్టోరేజు ఇవన్నీ ఉండి, ఎవరైతే సెకీ వాళ్ళు ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ దేనికి తీసుకొచ్చారంటే స్టోరేజ్ ఫెసిలిటీ ఉండటంతో పాటు మనకి అవసరమైనటువంటి టైం బ్లాక్స్లో, పీక్ అవర్స్లో స్పెసిఫిక్ డిమాండ్కి ఆధారంగా ఖచ్చితంగా విద్యుత్ సరఫరా చేసేటటువంటి ప్రాజెక్ట్స్ని ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ అంటారు. ఆ ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ ఈ మధ్యకాలంలో వాళ్ళు ఇస్తున్నటువంటి యూనిట్ రేట్ చూడండి. ఇది కూడా ఏపీఈఆర్సీ ఆర్డర్లోనే, జడ్జిమెంట్ కాపీలోనే పెట్టారు. ఇది కూడా ప్రస్తుతం మీరు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో చేసుకున్నటువంటి ఒప్పందాలు ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్ సంబంధించి, స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నటువంటి ప్రాజెక్ట్ సంబంధించి యూనిట్కి నాలుగు రూపాయల అరవై నాలుగు పైసలు, నాలుగు రూపాయల అరవై తొమ్మిది పైసలు రెన్యూ విక్రమ్ శక్తి ప్రైవేట్, హీరో సోలార్ వాళ్ళకి నాలుగు రూపాయల డెబ్బై రెండు పైసలు, అదేవిధంగా ఏసీఎంఈ క్లీన్ టెక్ సొల్యూషన్స్ వాళ్ళకి నాలుగు రూపాయల డెబ్బై రెండు పైసలు. ఇవన్నీ కూడా సెకీ వాళ్ళు నిర్దేశించినట్టు ఇదే విధమైనటువంటి ప్రాజెక్ట్స్కి ఇచ్చినటువంటి యూనిట్ రేట్లు చూడండి, four sixty four, four sixty nine, four seventy two, four seventy two. అదే విషయాన్ని ఏపీఈఆర్సీ వాళ్ళు ప్రస్తా ప్రస్తావిస్తూ from the above table it can be seen that the proposed tariff for the projects in the P P As is lower than the tariffs discovered through competitive bidding at comparable C U Fs. ఇవాళ అమల్లో ఉన్నటువంటి ఎఫ్డిఆర్ఈ ప్రాజెక్ట్స్ కంపారబుల్ సియుఎఫ్స్ ఎవరైతే ఉన్నాయో ప్రాజెక్ట్స్ వాటితో పోల్చినట్లయితే ఇది చాలా తక్కువ. Therefore the commission approves the tariff of rupees four rupees sixty paise. అంటే ప్రస్తుత మార్కెట్ ధరల కంటే మేమేదో చాలా ఎక్కువ ఇచ్చేసాం అన్నది కూడా పచ్చి అబద్ధం, పూర్తి అవాస్తవం. అది కూడా చాలా స్పష్టంగా ఏపీఈఆర్సీ జడ్జిమెంట్ కాపీలోనే దీనిలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలందరి ముందు కూడా ఉంచుతూ ఉన్నాం.